రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, నీకు వేలాది వందనాలు, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడవయ్యన దేవా నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడవైన నా తండ్రి, నీకు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా, నీ పాదాల దగ్గర కన్నీరు విడిచి నా తండ్రి ప్రార్థన చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి పరమ తండ్రి. నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో నీ పాదాల దగ్గరికి వచ్చి ఉండగా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రార్థన నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించండి. నీ నోటి మాట చేత నా తండ్రి వచ్చు నా తండ్రి ప్రతిదీ మాకు జీవము కలిగినదిగా ఉంటబడుతుందని మాట్లాడుచున్నావు. మనుషుడు రొట్టె వలన కాదు కానీ నాయన నీ నోటి వలన వచ్చు మాట వలన జీవిస్తాడని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన నా దేవుడవు నాయన, కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా నీ సన్నిధిలో నువ్వు చేసిన ఉపకారములు మేలును దేనిని విడవకుండానట్లు సహాయం దయచేయండి. మాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల యొక్క నా తండ్రి ప్రార్థన అవసరత తీర్చండి నాయన. వారి కుటుంబంలో మీరు వెళ్ళండి నాయన. సహాయకుడుగా, సంరక్షకుడుగా ఉండమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తారు అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన దేవా, నీకు వందనాలయ. ఈరోజు నా తండ్రి దేవుని పని విషయంలో ప్రభా శ్రద్ధ కలిగి ఉంటే ప్రభా నువ్వు ఇచ్చే ఆశీర్వాదాలు ప్రభా వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడి ఉన్నావయ్యా నా తండ్రి. నా సాబు ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేసి ఉన్నాడు నా తండ్రి. నాయన నాయన నేను పాట పాడినప్పుడు ప్రభా రాత్రంతయు జ్ఞాపకం చేసుకుని రాత్రంతా ప్రభా పాటలను ప్రభా పాడి నా తండ్రి ఉన్నప్పుడు ప్రభా నా తండ్రి ఉదయాన్నే లేచినప్పుడు ప్రభా దాన్ని నాయన నాయన హృదయపూర్వకంగా ధ్యానించుకున్నాడయ్యా. నా ఆత్మల ప్రభా తీర్పునకు మార్గమునకు శ్రద్ధగా వెతికినని మాట్లాడుచున్నాడయ్యా నా తండ్రి. నీ సన్నిధిలో నాయన ధ్యానపూర్వకంగా నిన్ను ఆరాధించటం మాకు నేర్పించగలిగిన దేవుడు నాయన. నిన్ను ఆరాధించటంలో, పాటల పాడుటలో నాయన, హృదయంలో ఉంచుకొనుటలో నా తండ్రి ఆసాపు నా తండ్రి శ్రద్ధ కలిగి జీవించి ఉన్నాడయ్యా నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి మేము నా తండ్రి జీవము కలిగిన దేవుణ్ణి స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నామని ప్రభా ప్రతిరోజు నిన్ను స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. బద్ధకంగా నా తండ్రి దరిద్రులు కాకుండానట్లు ప్రభా నా తండ్రి నాయన శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు ప్రభా ఐశ్వర్యవంతులు అవుతారని మాట్లాడుచున్నావు సామెతల ద్వారా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. బద్ధకము మాలో పని చేయకుండానట్లు ప్రభా, దరిద్రులు కాకుండానట్లు మా సోమరితనాన్ని తీసివేయండి ప్రభా. నాడు ప్రభా సోమరితనం చీమలు నాయన వాటి పని కోసం వాటి నాయన ఆహారం కూర్చుకోవడం కోసం చీమలను చూపించి మాకు బుద్ధి చెప్పిన దేవుడు ప్రభా. మాలో బద్ధకము లేకుండా, సోమరితనం లేకుండా మేము చేయు పనులను మా తండ్రి శ్రద్ధ కలిగిన తండ్రి చేసినప్పుడు నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్నావు. మేము ఏ పనులు చేస్తున్నాను ప్రభా, ఆ పని విషయంలో శ్రద్ధ కలిగే వారిగా ఉద్యోగం చేస్తున్నారా, వ్యాపారం చేస్తున్నారా, చేతి పనుల పట్ల చేస్తున్నారా, వ్యవసాయం చేస్తున్నారు ప్రభా, ఏ పనులు ఉన్నాను ప్రభా, చదువుకున్న ప్రభా, యవనస్తులు ప్రభా, వారు చదువుచున్న చదువుల్లో ప్రభా, ఏ విషయంలోనైనా ప్రభా బిడ్డలు నా తండ్రి శ్రద్ధ కలిగి మేము ఉన్నప్పుడు మాత్రమే నాయన దాని ద్వారా మేము దీవెన పొందుకుంటామని, ఐశ్వర్యవంతులు అవుతామని నా తండ్రి మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. యెరోబాము గురించి మీరు మాతో మాట్లాడి ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. యెరోబాము ప్రభా యవనస్తుడు ప్రభా మహాబలాఢ్యుడని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. తన యొక్క నా తండ్రి మంచితనాన్ని, ప్రవర్తనను బట్టి నాయన సొలొమోను రాజుగారు ప్రభా నీ సన్నిధిలో ప్రభా అక్కడ నా తండ్రి రాజుగా నా తండ్రి కొన్ని నా తండ్రి తన బాధ్యతలు కొన్ని అప్పగించినప్పుడు ప్రభా నాయన నా తండ్రి నీ పని యందు ప్రభా రాజ్య పని యందు శ్రద్ధ కలిగి ఉండుట చూచి నా తండ్రి సొలొమోను చేసిన నా తండ్రి తప్పులను బట్టి ప్రభా సొలొమోనుకి నాయన కుమారుడుకు ఒక గోత్రం ఇచ్చినట్లయితే ప్రభా నాయన నా తండ్రి యెరోబాము యొక్క మంచితనాన్ని బట్టి దేవుని యందు ప్రభా శ్రద్ధ కలిగి ఉండడాన్ని బట్టి నా తండ్రి నాయన రాజ్య పరిపాలన చూసిన బట్టి నా తండ్రి 10 గోత్రాల వారికి నా తండ్రి రాజుగా నువ్వు నియమించిన దేవుడు ప్రభా నీకు వందనాలయ్యా. శ్రద్ధ కలిగి పనిచేసినప్పుడు ప్రభా ఏలుబడి చేసేవారిగా నా తండ్రి నాయన నువ్వు నా తండ్రి నాయన సహాయం తెచ్చేసావు. రాజుగా నియమించుకున్న దేవుడు ప్రభా యెరోబామును ప్రభా నా తండ్రి నీ సన్నిధిలో మేము నాయన శ్రద్ధ కలిగిన వారి వలె, బాధ్యత కలిగిన వారి వలె నాయన బలాఢ్యుడు బలము కలిగిన వారి వలె నా తండ్రి నాయన మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, నీ పని విషయంలో మేము శ్రద్ధ కలిగి జీవించే వారిగా, పరిచర్య విషయంలో మందిరములో పాటలు పాడుట నా తండ్రి, వాక్యము చదువుట యందు ప్రభా నా తండ్రి పరిచర్య విషయంలో ప్రభా, డ్రమ్స్ వాయించే విషయంలో ప్రభా, ప్రతి విషయంలో కూడా నీ సన్నిధిలో నాయన ఏ పని నిమిత్తమైన నువ్వు శ్రద్ధ కలిగిన వారి వలె, ఆసక్తి కలిగిన వారి వలె, యవన కాలంలో నా తండ్రి బలము కలిగిన వారి వలె మమ్మలను సిద్ధపరచండి నాయన. యెరోబాము వంటి నా తండ్రి నాయన శక్తిని మాకు దయచేయండి, జ్ఞానాన్ని మాకు దయచేయండి ప్రభా, శ్రద్ధను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడవు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవా, ఎందుకు పనికిరానంటే మా జీవితాలు నాయన కొన్ని పనులు చేయగానే మా జీవితంలో ప్రభా అలసిపోయిన వారి వలె, సమస్యలైన వారి వలె ఉంటున్నాయ్యా. మా శరీరములు సహకరించట్లేదు ప్రభా. నీ సన్నిధులు అధికముగా ప్రార్థన విజ్ఞాపనలు చేసేవారిగా నీ పని విషయంలో శ్రద్ధ కలిగి జీవించినప్పుడు నా తండ్రి నాయన ఆశీర్వదిని ఇస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, యెరోబామును ఆశీర్వదించిన దేవుడు నాయన మమ్మలను ఆశీర్వదించగలిగిన తండ్రి నీవై ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి అయ్యా.
యేసయ్య, మా పని విషయాలు మేము అలక్ష్యముగా ఉన్నామో, నిర్లక్ష్యముగా ఉన్నామో ప్రభా, బాధ్యత లేకుండా ఉంటున్నామేమో ప్రభా, దయతో క్షమించండి ప్రభా. ఏ విషయంలోనైనాను ప్రభా మాకు తోచినంత పని మేము చేయగల సామర్థ్యులుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాం. సోమరితనాన్ని మాలో తీసివేయండి, బద్ధకాన్ని మాలో తీసివేయండి, అనాలోచిత మనసు మాలో తీసివేయండి, దురాలోచన, ద్వేషము ప్రభా, అసూయ, క్రోధములు మాలో నుంచి తీసివేసి ప్రభా, ఏ విషయంలోనైనా నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి, నీ సన్నిధిలో పరిచర్య చేయుట మాకు నేర్పించండి ప్రభా. మేము మా బిడ్డలకు పరిచర్యలు చేయించేవారిగా నాయన నీ మందిరంలో ఉండే ఆశీర్వాదాన్ని మా బిడ్డలు పొందుకోవాలంటే నీ మందిర పరిచర్యలో పని విషయాల్లో శ్రద్ధ కలిగి మా బిడ్డలను కూడా నాయన అప్పటి నుంచి పెంచుకోగల జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఆదివారం విశ్రాంతి దినంలో నా తండ్రి నువ్వు మాతో మాట్లాడి ఉన్నావయ్యా. నీ పని విషయంలో శ్రద్ధ కలిగి జీవించినప్పుడు నేను ఐశ్వర్యవంతుని చేస్తానని మాట్లాడుచున్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా నాయన పరిశుద్ధుల అవసరాలు పాలిభాగస్తులు అమ్మన్నావు నా తండ్రి. నాయన శ్రద్ధ కలిగి వారికి ఆతిథ్యం అమ్మన్నావు ప్రభా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి పరిశుద్ధులకు ప్రభా వారి నాయన నా తండ్రి వారికి మేము నా తండ్రి అవసరాలు పాలు పంచుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన వారికి నాయన ఆతిథ్య విషయంలో నా తండ్రి శ్రద్ధ కలిగి జీవించమన్నావు ప్రభా. మందిరంలో ఉండే పరిశుద్ధమైన బిడ్డలకు నా తండ్రి వారికి నాయన వారి పనుల విషయాల్లో వారి సొంత నా తండ్రి ప్రార్థన అవసరతలో ప్రభా వారి యొక్క దుఃఖమును మా దుఃఖముగా, వారి సంతోషమును మా సంతోషముగా పాలు పంచుకొని వారి కష్టం వచ్చినప్పుడు మేము వారికి తోడుగా నిలబడే బిడ్డలుగా సంఘ బిడ్డలకు నా తండ్రి మీరు మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. సహాయము దయచేయండి ప్రభా నా తండ్రి. నాయన శ్రద్ధ కలిగి వారికి ఆతిథ్యం ఇచ్చేవారిగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మనుషులందరిలో ప్రభా నా తండ్రి సమాధానం కలిగి జీవించమన్నావు ప్రభా. సమాధానము లేకపోతే నా తండ్రి దేవుని యందు ప్రభా వచ్చే ఆశీర్వాదాన్ని మీరు పోగొట్టుకుంటారని మాట్లాడుచున్నావు ప్రభా. ఐక్యత లేకపోతే నాయన దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారన్నావు ప్రభా. బలలో పాలిభాగస్తులు అవ్వచ్చు, సమాధానం లేక మా తండ్రి ఎంతోమంది ఉంటున్నారయ్యా. ఐక్యత లేదయ్యా. సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరమని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. సహోదరుల ఎడల ఒకరి ఎడల ఒకరు ప్రేమానురాగాలు కలిగి జీవించే కృపను దయచేయండి నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు. ఏ బిడ్డలైతే నీ మందిరాన్ని దర్శించి ఉన్నారు వారి దినాలు నా తండ్రి నీ వాక్యాన్ని ధ్యానం చేసుకునే వారిగా నీ సన్నిధిలో వాక్యం ఎత్తి ప్రార్థన చేయగల కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. నాయన మీరే సహాయకుడిగా ఉండండి. 21 దినాల విషయాల్లో అనేక అద్భుతాలు మేము చూస్తున్నాము నా తండ్రి. నాయన మరణాపాయాల నుంచి తప్పిస్తున్నావయ్యా నా తండ్రి. నాయన యాక్సిడెంట్ల నుంచి తప్పిస్తున్నావయ్యా.
నా తండ్రి నాయనా, నా తండ్రి ఎన్నో మేలులు మా పట్ల చేస్తున్న దేవుడు, కీడును తప్పిస్తున్న దేవుడు ప్రభా. అనేక అద్భుతాలు మేము సన్నిధిలో చూడగల కృపను దయచేయండి ప్రభా. నా తండ్రి ఉపవాసం వల్ల నా తండ్రి ఎంత గొప్ప మేలులు మేము చూడగలుగుతామో నా తండ్రి నువ్వు మాకు నాయన చెప్పుచున్న దేవుడు. ప్రార్థించుట నా తండ్రి మా వంతునైనా దాన్ని నెరవేర్చుట నీ వంతుని మాట్లాడుచున్నావు. కానీ నీ సన్నిధిలో ప్రార్థించలేని వారిగా, నీ సన్నిధిలో శ్రద్ధ కలిగి పట్టుదల కలిగి ప్రార్థించలేని బిడ్డలుగా మేము ఉంటున్నామయ్యా. నా తండ్రి ప్రార్థన చేయగల శ్రద్ధను మాకు దయచేయండి నాయన. ఏక మనసు ఏకాత్మతో నీ సన్నిధిలో ఆరాధించే కృపను అనుగ్రహించండి. అనేక మంది విషయాల కొరకు మీకు తెలియపరచాలంటే మీరు నాతో సహవాసం చేయమన్నావు ప్రభా. గూఢమైన విషయాలు మీకు తెలియపరుస్తానన్నావు, జరగబోయే విషయాలను మీకు తెలియపరుస్తానన్నావు నా తండ్రి. ఒక కీడు పొంచి ఉన్నదని నువ్వు బయలుపరిచినట్లయితే నాయన ఆ కీడును తప్పించబడుతుందని ప్రభా నా తండ్రి అధిక విశ్వాసంతో నీ సన్నిధిలో ప్రార్థన చేసుకునే తల్లులుగా తండ్రులుగా సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఆ కీడు వస్తుందని భయము చేత కాదు కానీ నా తండ్రి ఆ కీడు నా తండ్రి తప్పించబడటానికే మాకు బయలుపరిచి ఉన్నాడని గ్రహించుకునే ఆత్మ ప్రతి తల్లిదండ్రులకు సిద్ధపరచండి ప్రభా. ఏ కీడు పొంచి ఉన్నదో దయతో క్షమించండి వారి నా తండ్రి అవధీతులను దయతో క్షమించండి అయ్యా. వారి పాపదోషములను దయతో క్షమించమని కోరుచున్నామయ్యా. నీ సన్నిధిలో పట్టుదల కలిగి పట్టు విడువక ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. కీడును మేలుగా మార్చగలిగిన దేవుడు ప్రభా. ఈ సంవత్సరాంత దినాల్లో మేము ఉన్నామయ్యా నా తండ్రి. ఈ సంవత్సరంలో మీరు మాకు తోడుగా ఉండండి. అపవాది చేతులు ఏ బిడ్డలు చిక్కుపడకుండానట్లు నీ కాపుదల దయచేయండి, సంరక్షణ ఇవ్వండి, తోడుగా ఉండమని కోరుచున్నాం ప్రభా. ప్రతి గృహాన్ని దర్శించండి నాయన, నీ సిలువ రక్తాన్ని ప్రోక్షింప చేయండి ప్రభా. నా తండ్రి గృహంలో వెలుగు చేత నింపబడుటకు నా తండ్రి సంవత్సరాంత దినాల్లో కుటుంబాల్లో సమాధానము దయచేయండి నాయన, ఐక్యత దయచేయండి ప్రభా. సంతోషము సమాధానము ఎక్కడ ఉంటుందో నేను అక్కడ ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు ప్రభా. అపవాది నా తండ్రి మా యొక్క సమాధానమును దొంగిలిస్తుంది నాయన, మా ఐక్యతను దొంగిలిస్తుంది అయ్యా, మా ఆరోగ్యమును దొంగిలించబడుతుంది నా తండ్రి. అపవాదికి మేము చోటు ఇవ్వకుండానట్లు ప్రభా నీ పని విషయంలో బాధ్యత కలిగి శ్రద్ధ కలిగి ఉండినప్పుడు నీ ఆశీర్వాదాన్ని, ప్రేమని, సంతోషాన్ని, సమాధానాన్ని మేము అన్నీ పొందుకోగలుగుతాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అపాయకరమైన దినాలు ప్రభా, దినములు చెడ్డవి గనుక సమయాన్ని సద్వినియోగం చేసుకోమని మాట్లాడుచున్న దేవుడు నాయన. మెలకువ కలిగి భారము కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం నేర్పించండి నాయన. బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు, బంధువుల కొరకు, రక్త సంబంధికుల కొరకు, సంఘ బిడ్డల కొరకు, సాక్ష్యాలు చెప్పిన బిడ్డల కొరకు నా తండ్రి, గ్రామాల కొరకు, రాష్ట్రాలు, జిల్లాలు నా తండ్రి, దేశాల కొరకు, యెరూషలేము క్షేమము కోసము నా తండ్రి, నశించిపోచున్న ఆత్మల కొరకు నా తండ్రి, బలహీనతలతో బాధపడుచున్న వారి కొరకు, గర్భఫలాల కొరకు ఎదురు చూస్తున్న వారి కొరకు నా తండ్రి నాయనా, నా తండ్రి నాయనా, యవనస్తుల కొరకు ప్రభా, వివాహాలు కావలసిన బిడ్డల కొరకు నా తండ్రి నాయనా ప్రభా నా తండ్రి, వివాహాలు చేసుకొని ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకోక నా తండ్రి విడిపోచున్న కుటుంబాల కొరకు నా తండ్రి నాయనా, డెలివరీ అయిన వారి కొరకు ఇలా అనేక రకాలుగా ప్రార్థన విజ్ఞాపనలు ప్రతిరోజు నీ సన్నిధిలో నా తండ్రి జరిగించుటకు మాకు సహాయం దయచేస్తున్న ప్రార్థనలో మెలకువ మాకు నేర్పించండి.
ఇంకా ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. అట్టి శ్రద్ధ కలిగి ఏకాగ్రత కలిగి నీ సన్నిధిలో కన్నీరు విడిచుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా నాయన రిస్పా గురించి నువ్వు మాతో మాట్లాడి ఉన్నావు ప్రభా. అయ్యా కుమార్తె అయిన రిస్పా నా తండ్రి నాయన సౌలు గారి ఉపపత్ని గారు ప్రభా నా తండ్రి రిస్పా నా తండ్రి నీ సన్నిధిలో కన్నీరు విడిచింది నాయన. నాయన తన బిడ్డలను ప్రభా నాయన సౌలు నా తండ్రి నాయన నాయన కుమార్తెను ప్రభ దావీదుకి ఇచ్చి చేసిన తర్వాత కానీ సౌలును ప్రభా నాయన నా తండ్రి నాయన ఎలకలు నాయన దావీదు 10,000 కొలది అనేసరికి కోపంతో ఉద్రేకంతో నాయన అన్ని విషయాలకి నీకు దూరం అయిపోయి ప్రవ్వా నా తండ్రి నేను సన్నిధిలో అడగక నా తండ్రి సోదిదాండ్రి దగ్గరికి వెళ్ళి చెప్పించుకున్నప్పుడు మీ కుటుంబం అంతయు చంపబడుతుందని నాయన చెప్పింది ప్రవ్వా. కానీ ప్రభా నా తండ్రి నాయన దావీదును చంపచూడాలని చూసినప్పుడు ప్రభా నా తండ్రి తన కుటుంబం అంతయు నాయన నా తండ్రి నాయన మరణించి ఉన్నారు. తన కుమారులను ప్రభ ఉరివేసి ఉన్నారని ప్రభా లేఖనాలు రాయబడి ఉన్నది ప్రభా. నా తండ్రి రోడ్డు మీద నా తండ్రి సౌలు యొక్క మన మృతదేహం ఉన్నది కానీ ప్రభా నా తండ్రి రిస్పా యొక్క కుమారులు ప్రభా నా తండ్రి నాయన కొండపైకి తీసుకువెళ్ళి ఉరివేసినప్పుడు ప్రభా వారి యొక్క శరీరాలు కూడా సమాధి చేయకన్నా నా తండ్రి ఉన్నాయని మా ప్రభా రిస్పా నా తండ్రి ఎంత కన్నీరు విడిచిందయ్యా. గోనె పట్ట కట్టుకొని నా బిడ్డలు ఇలా ఉండకూడదని ప్రభా నాయన పగలు నా తండ్రి నాయన నా తండ్రి నాయన మృగం పశువు నా తండ్రి పక్షులు ముట్టకుండునట్లు రాత్రి మృగములు వాటిని ముట్టకుండునట్లు నాయన ఎంతో కన్నీరు విడిచి 6 నెలల పాటు నీ సన్నిధిలో నా తండ్రి తొలకరి వర్షము కురి మొదలు అని ప్రభా 6 నెలలు ప్రభ నీ సన్నిధిలో కన్నీరు విడిచి రిస్పా ప్రార్థన చేసిందయ్యా. గోనె పట్ట కట్టి నా తండ్రి తన యొక్క వేదనను నువ్వు విన్నావయ్యా, ఆలకించావయ్యా నా తండ్రి. దావీదు మహారాజు ప్రభా నా తండ్రి ఆ యొక్క దేశంలో కరువు వచ్చినప్పుడు ఎందుచేత ఈ కరువు వచ్చిందని ప్రభా నా తండ్రి ఆరాతీగా నా తండ్రి రిస్పా యొక్క ప్రార్థన ఆ యొక్క మృతదేహాల గురించి రిస్పా కనిపెట్టుచున్న దేవుడి దగ్గర మొరపెట్టుచున్న విధానాన్ని గ్రహించి ప్రభా నా తండ్రి తాను చేసిన యొక్క తప్పును మరలా తెలుసుకుని వెళ్ళి నాయన ఆ మృతదేహములన్నీ నాయన నా తండ్రి సౌలు యొక్క తండ్రి అయిన కూషు సమాధిలో ప్రభా వారందరినీ నాయన సమాధి చేయుటకు సహాయం దయచేసిన దేవుడు. ఆనాడు ఆ తల్లి శ్రద్ధ కలిగి నీ సన్నిధిలో ప్రభ కనిపెట్టిందయ్యా. గోనె పట్ట కట్టగలిగి ప్రభ తన బిడ్డలు నాయన పునరుద్ధానంలో నా తండ్రి జీవముతో లేపబడాలని ప్రభ ఇలా ఎలా పడితే అలా అయిపోకూడదని ప్రభ సమాధి చేయించబడాలి నా బిడ్డలు అని ప్రభ కన్నీరు విడిచినప్పుడు నాయన రిస్పా ప్రార్థన ఆలకించిన దేవుడు నాయన మా ప్రార్థన ఆలకించవా? మా బిడ్డల కొరకు మేము ఎలా ప్రార్థన చేస్తామయ్యా? ఉపవాసం ఉండి ప్రార్థన చేయలేకపోతున్నారేమో ఎంతోమంది బిడ్డలు నాయన. ఉపవాసం ఉండి నాయన బిడ్డలు భవిష్యత్తు కొరకు, బిడ్డల వివాహాల కొరకు, బిడ్డల ఉద్యోగాల కొరకు, బిడ్డలు మంచి స్థాయిలో ఉండుట కొరకు బిడ్డలను ఆశీర్వదించబడాలని నాయన రిస్పా తల్లి వలె నీ సన్నిధిలో గోనె పట్ట కట్టుకొని ఉపవాసం ఉండి కన్నీరు విడవగల కృపను ప్రతి తల్లిదండ్రులకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నా తండ్రి. నీ సన్నిధి యొక్క కాంతి ప్రతి గృహం మీద ఉంచమని కోరుచున్నా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాల విషయాల్లో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ పని విషయంలో నా తండ్రి నిర్లక్ష్యము లేకుండా, నీ మందిరానికి వెళ్ళట విషయంలో నిర్లక్ష్యము లేకుండా నా తండ్రి కుటుంబంలో సంతోషము, సమాధానము, ఐక్యత కలిగినప్పుడు నీ ఆశీర్వాదం చూడగలుగుతారు ప్రభా. నీ పని విషయంలో శ్రద్ధ కలిగి ఉంటారు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కుటుంబాన్ని దర్శించమని కోరుచున్న ఏ కీడు, అపాయాలు, తొందరలు, గడిబిడుల నుంచి ప్రభా యేసునామం చేత వారందరినీ తప్పించబట్టకు సహాయం దయచే. ఆర్థికపరమైన సమస్యలతో వేదన చెందుతూ అపవాది చేతులు అప్పగించి నా తండ్రి మరణ పాత్రలుగా అవుతున్నారయ్యా ఎంతో మంది బిడ్డలు నా తండ్రి. వారు నా తండ్రి నాయన పితరుల దోషము వల్ల నా తండ్రి ఎంతో బిడ్డలు ప్రభా నా తండ్రి ఏమి చేస్తున్నారు ఈ లోకంలో తెలియని స్థితిలోకి అయిపోతున్నారయ్యా నా తండ్రి. పితరుల నుంచి వచ్చే బలహీనతలు కూడా నా తండ్రి వంశపర్యముగా రాకుండానట్లు ప్రభా, పితరుల నుంచి వచ్చిన దోషములు, విగ్రహార సంబంధమైన దోషములు ప్రభా మా వడిలో మా బిడ్డల వడిలో పోయొద్దని ప్రభా కన్నీరు విడిచి నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట, ఆసక్తి కలిగి శ్రద్ధ కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, నీకు వందనాలయ. జీవము కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకే స్తోత్రములు నాయన. ఈ యొక్క ప్రార్థన ప్రతి గృహానికి చేరులాగా జ్ఞాపకం చేసుకో. వారి హృదయాలు కదిల్చబడుటకు సహాయం దయచేయండి. నీ పని విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారేమో వారి హృదయాలను నా తండ్రి కదల్చండి, క్షమించండి, వారి పక్షాన కార్యము జరిగించండి నాయన. ఏ విషయంలో నీ సన్నిధిలో కనిపెట్టుచున్నారు, ఇంకా అత్యాసక్తి కలిగి నీ సన్నిధిలో శ్రద్ధ కలిగి ఉన్నప్పుడు వారి యొక్క జీవితంలో ఆశీర్వాదము చేత నింపబడుటకు సహాయం దయచండి. ప్రతి కుటుంబాన్ని దర్శించమని కోరుచున్న ఈ ప్రార్థన దీపము వలె నా తండ్రి అనేక మంది జీవితాలకు వెలుగు ఇచ్చినట్లు సహాయం దయచేయండి నాయన. ఎందుచేత మాకు ఈ తలంపులు ఇచ్చి మాకు తెలియదు కానీ ప్రభా అనేక మంది హృదయాల్లో కార్యము జరుగులాగున మీరు సహాయము జరిగించండి. ప్రార్థనా శక్తి నాకు దయచేయండి. ఇంకా అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు నీ పాద సన్నిధి చేర్చే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. మా కుటుంబాలను దర్శించండి, మా బిడ్డలను, మా కుటుంబాలు, మా పరిస్థితులన్నీ నువ్వు ఎరిగి ఉన్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నా తండ్రి. ఇంకా నా తండ్రి ఏ బిడ్డలకి ఏ ప్రార్థన అవసరతలు ఉన్నాయో అవసరతలన్నీ యేసునామం చేత తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభ. ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డలను దర్శించండి. వారి పడకలకు వెళ్ళుచుండగా వారి పడకల చుట్టూ నీ దేవదూతల సమూహాన్ని కంచివేయండి ప్రభా. శ్రేష్టమైన నిద్ర దయచేయండి నాయన. నీ తేటన దర్శనము చూడగల కృపను వారికి అనుగ్రహించమని కోరుచున్నామయ్యా నా తండ్రి. నాయన ఏ బలహీనతలు వారి దరి చేరకున్నట్లు సహాయం దయచేయండి. వేకువజామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.